నమస్కారం, welcome to Sai media. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు గుడ్ న్యూస్, కనీస పెన్షన్ ఏడు వేలు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆరు మిలియన్లకు పైగా పెన్షనర్లకు కొత్త ఆశను తెచ్చిపెట్టిన ఒక ఒక కొత్త పరిణామంలో Employees Provident Fund Organisation Employees Pension Scheme కింద నెలవారీ కనీస పెన్షన్లో గణనీయమైన పెరుగుదలను అధికారికంగా ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు నుండి ఈపీఎస్ కింద పదవీ విరమణ చేసిన వారు మునుపటి వెయ్యి రూపాయల నుండి ఏడు వేలు కనీస నెలవారీ పెన్షన్ పొందుతారు. అదనంగా ఈపీఎఫ్ఓ ఇప్పుడు పెన్షనర్లకు డియర్నెస్ అలవెన్స్ ప్రయోజనాలను విస్తరిస్తుంది. ఇది ప్రైవేటు రంగ పదవి విరమణను ప్రభుత్వ రంగ సమానత్వానికి దగ్గరగా తీసుకువస్తుంది. కార్మిక సంఘాలు, ఆర్థికవేత్తలు మరియు పెన్షనర్ల హక్కుల వేదికలచే ప్రశంసించబడిన ఈ నిర్ణయం భారతదేశంలోని పదవి విరమణ చేసిన శ్రామిక శక్తి ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులకు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న గుర్తింపును ప్రతిబింబిస్తుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, పెరుగుతున్న ఆరోగ్య సంరక్షణ ఖర్చులు మరియు సంవత్సరాలుగా జీవన వ్యయం క్రమంగా పెరుగుతున్నందున ఈ పెన్షన్ పెంపు దేశ పదవి విరమణ పర్యావరణ వ్యవస్థకు చాలా కాలంగా ఎదురుచూస్తున్న దిద్దుబాటును పరిచయం చేస్తుంది. ఇది వృద్ధ పౌరుల ఆర్థిక భద్రతను పెంచడమే కాకుండా దేశంలో భవిష్యత్తు పెన్షన్ సంస్కరణలకు పునాది వేస్తుంది.